శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము 59వ అధ్యాయం 21వ వచనం. నేను నీతో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. యెషయా ద్వారా దేవుడు మనతో, నీతో, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చేసే నిబంధన అది తిరగలేనటువంటిది. దేవుడు ఇచ్చే నిబంధన అది మార్చలేనటువంటిది. ఆయన ఆశీర్వాదము అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మన పైన దేవుని ఆత్మ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ చేత నింపబడినప్పుడు మనల్ని, మనల్ని సంఘములను, విశ్వాసులను, సహోదరి సహోదరులను వర్ధలింపచేసే దేవుడై ఉన్నాడు. నీ నోట నా మాటల నుంచి ఉన్నాను అని రాయబడి ఉంది. నీ పిల్లల పిల్లల నోట కూడా, అనగా కుటుంబ సమేతముగా కుటుంబం పైన దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు ఎల్లప్పుడూ దేవుని మాటలు మాట్లాడుతూ, దేవుని స్తుతి చెల్లిస్తూ, దేవునికి పాటలు పాడుతూ దేవుణ్ణి మహిమపరుస్తారు. కాబట్టి ఆయన రద్దు చేసే నిబంధన ఇచ్చిన దేవుడు కాదు. ఆయన నిబంధన మన ఎడల దీవెన తెచ్చే నిబంధన. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఎల్లప్పుడూ ఆయన మాటకు లోబడుతూ, విధేయత చూపెడుతూ ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి కుమార్తెగా కుమారునిగా నివసించినట్లు, సేవకునిగా సేవకురాలుగా సంఘములుగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.